ఇక తెలుగు రాష్ట్రాల్లో కార్తీక పౌర్ణమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రధానంగా శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. తెల్లవారుజాము నుంచే శివాలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఇక భక్తులు సముద్ర తీరాలు, నది తీరాలకు తరలి వెళ్లి కార్తీక స్నానాలు ఆచరిస్తున్నారు. ఇక కార్తీక దీపాలను సముద్రాలు, నదుల్లో వదులుతున్నారు. ఇక కృష్ణా జిల్లా మంగినపూడి బీచ్ వద్ద మంత్రి కొల్లు రవీంద్ర సముద్రుడికి హారతులిచ్చి కార్తీక స్నానాలను ప్రారంభించారు. భక్తులు పెద్ద ఎత్తున సముద్ర తీరానికి తరలి వచ్చి పుణ్య స్నానాలను ఆచరిస్తున్నారు. ఇక ప్రకాశం జిల్లా కొత్తపట్నం బీచ్ కు తెల్లవారుజాము నుంచే భక్తులు తరలి వస్తున్నారు. ఇక మరోవైపు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు పటిష్ట ఏర్పాట్లు చేశారు. ఇక తెలుగు రాష్ట్రాల్లోని శివాలయాలు శివనామ స్మరణతో హోరెత్తుతున్నాయి. ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇక శివాలయాల్లో రుద్రాభిషేకాలు, mrytyunjaya homam ను నిర్వహిస్తున్నారు. ఇక దీపాలు వెలిగించి తమ మొక్కులను చెల్లించుకుంటున్నారు భక్తులు. ఇక karthika pournami రోజున శివాలయాన్ని దర్శించుకుంటే కుటుంబంలో సుఖ సంతోషంతో ఇక karthika pournami రోజున శివాలయాన్ని దర్శించుకుంటే కుటుంబంలో సుఖ సంతోషంతో విరజిల్లుతుందని భక్తుల నమ్మకం. ఇక కార్తీక మాసంలో పౌర్ణమి రోజున ఉపవాసం ఉండటం, పుణ్యస్నానం చేయటం, దీపదానం చేయటం, దైవ ఆరాధన చేయటం వలన అనేక పుణ్యఫలాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక karthika pournami సందర్భంగా కృష్ణా జిల్లా మంగినపూడి బీచ్ భక్తులతో జనసంద్రంగా మారింది. తెల్లవారుజాము నుంచే భక్తులు సముద్ర తీరానికి క్యూ కట్టారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా YKTV ప్రతినిధి చందు లైవ్లో అందిస్తారు. చందు, చెప్పండి, ఇక ఈరోజైతే karthika pournami, ఇక ఉదయం నుంచే భక్తులు సముద్రాలకి పోటెత్తినట్టు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
శ్రావణి, ఉదయం నుంచి అయితే మాత్రం కార్తీక మాసం పురస్కరించుకుని మంగినపూడి బీచ్ కి అయితే మాత్రం ఏదైతే సముద్ర హారతిని అందుకునేందుకైతే మాత్రం పెద్ద ఎత్తున అయితే మాత్రం భక్తులైతే తరలి వచ్చిన పరిస్థితి ఉంది. సుదూర ప్రాంతాల నుంచి కూడా సముద్ర హారతిని అందుకునేందుకైతే మాత్రం వచ్చారు. ఇందులో భాగంగానే మంత్రి కొల్లు రవీంద్ర సారథ్యంలో అయితే పొద్దున ఏదైతే ఈ సముద్ర హారతి ఉందో ఆ హారతి అయితే మాత్రం చాలా వైభవపేతంగా కొనసాగిందని చెప్పాలి. ఏదైతే వేద ఋత్వికుల మంత్రోచ్చారణల మధ్య ఈ కార్యక్రమం అయితే పూర్తి స్థాయిలో అయితే మాత్రం అంగరంగ వైభవంగా పూర్తయింది. అనంతరం కొల్లు రవీంద్ర సముద్ర స్నానాన్ని అయితే ఆచరించిన అనంతరం ఆయన మళ్ళీ భక్తులతో కూడా కొంతసేపు ముచ్చరించిన పరిస్థితి ఉంది. ఏదైతే దీనికి సంబంధించిన ఏర్పాట్ల గురించి కూడా మంత్రి ఆరా తీశారు, స్వయంగా పరిశీలించారు. అదే కాకుండా ఏదైతే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి భక్తులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇబ్బంది లేకుండా 3 లక్షల వరకు 3 లక్షల పైగా వాటర్ ప్యాకెట్స్ ని కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా అన్నప్రసాదాలని అలాగే అల్పాహారాన్ని కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా వచ్చేటువంటి భక్తులకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా స్నానాలకు సంబంధించిన రూముల్ని, అదేవిధంగా డ్రెస్ చేంజింగ్ రూమ్స్ ని, అదేవిధంగా పలు ఏర్పాట్లని, అంటే ఎస్డిఆర్ఎఫ్ బృందాలు రెండింటిని ఏర్పాటు చేశారు. అదేవిధంగా అటు పోలీస్ సిబ్బంది, అదేవిధంగా ఇటు రెవెన్యూ సిబ్బంది అందరూ కూడా ఇక్కడ ఏదైతే ఈ దీనికి సంబంధించి సముద్ర హారతిని అయితే మాత్రం దిగ్విజయంగా పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. ఉదయం కొల్లు రవీంద్ర అయితే మాత్రం వీటిలో ఏదైతే సముద్ర హారతి ఏదైతే ఉందో దానిలో పాల్గొన్నారు. అనంతరం అయితే మాత్రం పెద్ద ఎత్తున అయితే మాత్రం తరలి వచ్చారు భక్తులంతా. ఆ భక్తులకి కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చూసుకున్న పరిస్థితి ఉంది.
చందు ఫస్ట్ టైం కొల్లు రవీంద్ర ఆధ్వర్యంలో అయితే ఉదయం పూటే హారతి అయితే ఇచ్చారు. అంటే మొదటిసారిగా, అంటే భక్తులు ఏమంటున్నారు దీని గురించి?
భక్తులైతే మాత్రం ఫుల్ సాటిస్ఫాక్షన్ తో ఉన్నారనే చెప్పాలి శ్రావణి. ఏదైతే ఉన్నటువంటి ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో అయితే మాత్రం అందరికీ సాటిస్ఫాక్షన్ అయితే అందిస్తున్న పరిస్థితి ఉంది. అందుకని ఆ నేపథ్యంలోనే భక్తులందరూ కూడా ఇక్కడ ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే ఈ ఏడాది అంగరంగ వైభవంగా కొనసాగుతుంది మంత్రి కొల్లు రవీంద్ర సారథ్యంలో. అదే కాకుండా ఇక్కడ ఏదైతే సముద్ర హారతిని అందుకున్న అనంతరం ఇక్కడ నుంచి పాండురంగ స్వామి ఆలయం ఉంది, ఆలయంకి వెళ్తారు. రెండింటిని కూడా అనుసంధానం చేశారంటే సముద్ర హారతిని అందుకునే వాళ్ళు అటు పాండురంగ స్వామి అనేది ఆనవాయితీగా వస్తుంది.
చందు, ఈసారి పాండురంగ స్వామి ఉత్సవాలు కూడా ఘనంగా చేశారు. అంటే 31న స్టార్ట్ అయింది, నవంబర్ 5 ఇవాళతో లాస్ట్. అంటే దీనికి కూడా బాగా ఏర్పాట్లు చేసినట్టు తెలుస్తుంది. ఈ ఉత్సవాలను మొదటిసారి ఈసారి కూడా బాగా చేసినట్టు తెలుస్తుంది. దాని గురించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
శ్రావణి, గతంలో అయితే మాత్రం గత ప్రభుత్వ హయాంలో ఇటువంటి ఏదైతే సముద్ర హారతి కానీ, కార్తీక మాసం సంబంధించి కానీ, పౌర్ణమికి సంబంధించి కానీ ఇటువంటి స్నానం ఆచరించే ఇదైతే పరిస్థితి అయితే ఉండేది కాదు. ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో అది మంత్రి కొల్లు రవీంద్ర సారథ్యంలో అయితే మాత్రం ఇది ప్రత్యేకంగా జరుగుతుందని చెప్పాలి. ఉదయం అంటే ఏదైతే 3 గంటల ప్రాంతం నుంచే పెద్ద ఎత్తున అయితే భక్తులు తరలి వచ్చి స్నానం ఆచరించి వెళ్ళిన పరిస్థితి ఉంది. ఏదైతే 4:30 గంటల ప్రాంతంలో అయితే ఈ సముద్ర హారతి అయితే పూర్తయింది. ఈ సముద్ర హారతిలో మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొని ఏదైతే హారతిని అయితే ఆయన చేతుల మీదుగా అందించారు. అదేవిధంగా బాణసంచాన్ని కాల్చి హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్న భక్తులతో అయితే ఆయన కాసేపు ముచ్చరించారు. అదేవిధంగా ఏదైతే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఏర్పాట్లను అయితే మాత్రం ప్రత్యేకంగా చూశారు, ఆయన పరిశీలించారు. అయితే భక్తులైతే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం సంతోషంగా ఉన్నారనే చెప్పాలి ఈ ఏర్పాట్ల వల్ల. శ్రావణి.
Right Chandu, thanks for the updates.